రైట్? ఎన్నిసార్లు? 30 times. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 19 20 21 22 23 24 25 26 27 28 29 30. తర్వాత ఏం చేయాలన్నా 2 సార్లు కృత్రిమ శ్వాస. కృత్రిమ శ్వాస ఇవ్వాలంటే ఏం చేయాలన్నా ఇలానైతే ఇవ్వలేం కదా. రోడ్డు మీద యాక్సిడెంట్ జరిగింది నాన్న, ఓన్లీ ఇక్కడేదో విరిగింది ఏదో అయింది, తల పక్క పెట్టి గడ్డ అనేది వాడు స్పృహ తప్పిపోయాడు, తల పక్క పెట్టి గడ్డ అనేది. ఫ్యాక్టరీలో ఒక ఆయన వర్క్ చేస్తూ చేస్తూ కింద పడిపోయాడు, తల పక్క పెట్టండి గడ్డ అనేది. గుండె ఆగిపోయింది, తల పక్కకు పెట్టండి గడ్డ అనేది. కారణం ఏంటి? వాడు వేరే కారణం చేత చావకూడదు, నాలికే అడ్డం పడి శ్వాస ఆగిపోకూడదు. నాలిక అడ్డం పడకుండా ఉండాలంటే ఏం చేయాలన్నా తల పక్కకు పెట్టి, తల పక్కకు పెట్టడం వల్ల లాభం ఏంటన్నా నాలిక పక్కకు పడిపోతుంది. తర్వాత ఏమవుతుందన్నా నోట్లో ఉన్న లాలాజలం ఏమైతుంది, జల్లులా కారిపోతుంది. ఇలా పెట్టి తీసుకెళ్ళాం అనుకోండి ఏమవుతున్నా లంగ్స్. ఈయనకు గుండె ఆగిపోయిందని ఎలా తెలియాలి? మన శరీరంలో ఏ పార్ట్ అత్యంత ముఖ్యమైనది? Which part is very important in body? Is it heart or brain? Brain ముఖ్యమా గుండె ముఖ్యమా?
హార్ట్.
రెండు కాదు. గుండె ముఖ్యమా బ్రెయిన్ ముఖ్యమా?
గుండె ముఖ్యం.
గుండె ముఖ్యం కాదు, బ్రెయిన్ ముఖ్యం. గుండె అనే పంప ఆగిపోయిన తర్వాత కూడా మెదడు ఎంతసేపు బతికుంటుందని చెప్పాను నేను? 3 నిమిషాలు బతికుంటుందని చెప్తాను. ఇది ఆగిపోయిన తర్వాత కూడా ఎలా బతికుంటుంది నాన్న చెప్పండి మీరు. ఇది ఆగిపోయిన తర్వాత కూడా మెదడు ఎలా బతికుంటుంది చెప్పండి.
నాడు.
ఎందుకంటే అప్పటిదాకా ఉన్న స్పీడ్ ఇది ఆగిపోగానే స్పీడ్ ఆగిపోతుంది నాన్న. 5 ఎకరాల పొలానికి నీళ్లు పెట్టాం, పెట్టిన తర్వాత స్విచ్ ఆఫ్ చేసాం, అది ఆఫ్ చేసాను నాన్న. మోటార్ ఆఫ్ చేసిన తర్వాత కూడా నీళ్లు పోతుంటాయా లేదా? ఫస్ట్ ఫస్ట్ అదే స్పీడ్ ఉంటుందా లేదా? కాసేపటికి మెల్ల మెల్ల మెల్లగా స్పీడ్ తగ్గుకుంటూ వస్తుంది. ఇక్కడ కూడా గుండె ఆగిపోగానే అప్పటిదాకా స్పీడ్ తగ్గిపోతుందా? తగ్గిపోతుంది. ఎత్తులో ఉన్నది కాబట్టి speed will be maintain and manage up to 3 minutes. ఎన్ని నిమిషాల దాకా స్పీడ్ మెయింటైన్ అవుతుంది? 3 మినిట్స్ దాకా. ఫోర్త్ మినిట్ నుంచి స్పీడ్ తగ్గడం ఆరంభిస్తుంది. అలాగే మెదడు 4వ నిమిషం నుంచి చనిపోవడం ఆరంభిస్తుంది. 4వ నిమిషం 10%, 5వ నిమిషం 10%, 6వ నిమిషం 10%, 7వ నిమిషం పర్సెంట్, 8వ నిమిషం 10%, 9వ నిమిషం 10%, 10th minute 100% మన బ్రెయిన్ చచ్చిపోతుంది. నాలా నీలా బతికించాలంటే ఆగిపోయిన గుండెని ఎంతసేపట్లో స్టార్ట్ చేయాలి? 3 నిమిషాల స్టార్ట్ చేయాలి. Yes or no? మరి మన హృదయం ఎక్కడ ఉన్నది? మన గుండె ఎక్కడుంది? ఎడమ సైడా కుడి సైడా మధ్యలోనా? వర్ధన్ సార్ ఏం చెప్పినాడు? మధ్యలో వత్తమన్నాడు కాబట్టి మధ్యలో ఉంది అంటారు మీరు. కానీ 2/3 వంతు ఎటు సైడ్ ఉంది? ఎడమ సైడ్ ఉంది. 1/3 వంతు కుడి సైడ్. గుండె నొత్తాలంటే ఎడమ సైడ్ వత్తాలా, కుడి సైడ్ వత్తాలా, మధ్యలో వత్తాలా? నిజంగా ఆలోచించాలంటే ఎటు వత్తాలన్నా లెఫ్ట్ సైడే వత్తాలి. కానీ లెఫ్ట్ సైడ్ ఎందుకు వస్తాం మనం?
పక్కటెముకలు ఏముంటాయి? ఇవి చాలా మెత్తగా ఉంటాయి. వీటిని గట్టిగా ఒత్తామనుకో విరిగిపోతాయి. రెండో విషయం, దీని కింద ఏముంటాయి? ఊపిరితిత్తులు ఉంటాయి. ఇది మెత్తగా ఎందుకు ఇచ్చాడు భగవంతుడు? ఊపిరితిత్తులు శ్వాస తీసుకోవడానికి పైకి కిందికి రావాలంటే ఇవి మెత్తగా ఉండాల్సింది. ఇవి గట్టిగా ఇస్తారు ఫస్ట్ టైం మనం ఊపిరి స్టార్ట్ కాదు. అందుగురించి ఏం చేయాలన్నా ఇది మెత్తగా ఇచ్చాడు. Is a great technical engineer for your kind of. No ఎడమ సైడ్, నో కుడి సైడ్, ఎక్కడ ఇస్తానా? మధ్యలో. మరి మధ్య ఎముక ఎక్కడి నుంచి ఎక్కడ దాకా ఉంది? అందరు ఇలా పెట్టండి రెండు చేతులు, ఆల్ the people ఇక్కడ పెట్టండి, పైకి రండి, పైన పైన పైన. మధ్య ఎముక, మధ్య ఎముక, మధ్య ఎముక, మధ్య ఎముక, మధ్య ఎముక ఎక్కడైతే అంతమవుతుందో అక్కడ మెత్తడి భాగం ఉంది. అక్కడి నుంచి 3 వేళ్ళు పైకి, ఎక్కడ? ఇక్కడి నుంచి 3 వేళ్ళు పైకి. మన గుండె ఎక్కడ ఉంది? ఇక్కడే ఉంది. గుండె నొత్తాలంటే ఎక్కడ వత్తాలి? ఇక్కడే ఉంది. ఇలా పెట్టండి, ఇలా ఇలా కాదు, ఇలా ఇలా. కానీ కొంతమంది లావు వేళ్ళు ఉన్నోళ్ళు ఉన్నారు. దీంట్లో చేతులు ఎత్తండి అన్న, ఎవరికైనా ఎవరికి లావు వేళ్ళు ఉన్నాయి? నువ్వు కాదు. చేతులు ఎత్తండి అందరు, రెండు చేతులు ఎత్తండి. ఉందా లేదా? నార్మల్ వేలు ఇది నాది. నార్మల్ వేలు అయితేనేమో 3 నాన్న, లావు వేళ్ళు అంటే 2. అంటే ఈయన కాదు, ఈయన కంటే కొంతమందికి ఇంత లావు ఉంటాయి. లావు వేళ్ళు ఉన్న వాళ్ళు 2, లప్పకు లప్పు ఉంటాయి చూస్తున్నారు ఇంత ఇంత, అవి 2. ఏది సార్ది కూడా నార్మల్ వేళ్ళు. నార్మల్ వేళ్ళు అయితే 3, ఆడపిల్లల వేళ్ళు ఉంటాయి నాన్న సన్నగా ఉంటాయి, వాళ్ళు 4. ఎందుకంటే ఇలా నేను క్లారిటీ ఇవ్వలేదు అనుకుందాం, నిజంగా లావు వేళ్ళు ఉన్నవాడే CPR చేసే ప్రయత్నం చేశాడు అనుకుందాం. అప్పుడు వాడు 4 3 3 వేళ్ళు పెట్టాడు అనుకో, లావు వేళ్ళు ఉన్నవాడు గుండె ఇక్కడ ఉంటుందా? ఉండదు. అందుగురించి ఏంటన్నా నార్మల్ వేళ్ళు ఉంటేనేమో 3, ఆడపిల్లలైతే అంటే సన్న వేళ్ళు ఉంటే 4, లేకుంటే ఎంత నాన్న? గుండె ఎక్కడుంది? గుండెలు ఎక్కడ వస్తుందా? ఇక్కడ. మరి మా ఫ్రెండ్ వాళ్ళ హాస్పిటల్లో ఒక బేబీకి, అప్పుడే పుట్టిన బేబీకి గుండె ఆగిపోయింది. మరి అప్పుడు బొటన వేలు కరెక్టే, గుండె ఎక్కడుంది? మెత్తడి భాగం 3 వేళ్ళు పైగా, దాని ఛాతీ ఇంత ఉంటుంది. అప్పుడు ఎలా చూడగలుగుతాం? అది కూడా తెలియదా వద్దా? ఎందుకంటే నాన్న 10 ఏళ్ల లోపల వాళ్ళకి, ఎందుకంటే మా ఫ్రెండ్ హాస్పిటల్ నిజంగా జరిగింది. అప్పుడు ఏం చేయాలి నాన్న? అప్పుడు హార్ట్ ఎక్కడ లొకేట్ చేయాలంటే నిప్పిల్ మీద చేయి పెట్టండి, స్ట్రైట్ స్ట్రైట్. ఎక్కడ ఉంటుంది గుండె? నిప్పిల్ నుంచి స్ట్రైట్ లైన్ గీయండి నాన్న, ఇక్కడికి, ఇక్కడి నుంచి గీయండి, సేమ్ అక్కడే ఉంటుంది గుండె. స్ట్రైట్ కూర్చోండి, మళ్ళీ స్ట్రైట్, మోకాళ్ళ మీద కూర్చో, స్ట్రైట్, మోకాళ్ళ మీద కూర్చో, స్ట్రైట్, లాక్, స్ట్రైట్, మూడు వేళ్ళు పైకి, హీల్ ఆఫ్ the hand, చెయ్యి యొక్క ఈ భాగం ఎక్కడ పెట్టాలన్నా ఈ మధ్య ఎముక మీద పెట్టాలి. ఈ మధ్య ఎముకకు అతుక్కొని ఉండాలి. అతుక్కొని ఉండాలంటే ఫెవికాల్ పెడతామా?
గ్యాప్ లేదు.
అంటే గ్యాప్ ఒకటే కాదు నాన్న, ఒత్తాలంటే ఎక్కడ దేని మీద ఒత్తుతున్నావు నువ్వు? మధ్య ఎముక మీద ఒత్తట్లా, మధ్య ఎముక మీద వేసిన ఒత్తిడి దేని మీద పడాలి నాన్న? హార్ట్ మీద పడాలి. అందుగురించి ఇది కాకుండా ఇలా ఒత్తలేదనుకో నాన్న, కొంతమంది ఒత్తమంటే 1 2 3 4 తబలా కొడతారు. నో, దేని ప్రెషర్ పడాలి? దీని ప్రెషర్ మీరు మధ్య ఎముక మీద వేయట్లేదు నాన్న, ఆ ప్రెషర్ పోయి దేని మీద పడాలి? గుండె మీద పడాలి. రైట్? ఎన్నిసార్లు నాన్న? 30 time. 1 and 2 and 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 19 20 21 22 23 24 25 26 27 28 29 30. తర్వాత ఏం చేయాలన్నా 2 సార్లు కృత్రిమ శ్వాస. కృత్రిమ శ్వాస ఇవ్వాలంటే ఏం చేయాలన్నా ఇలానైతే ఇవ్వలేం కదా, మధ్యలోకి తీసుకొని ఫస్ట్ ముక్కు రంధ్రాలు మూయండి. ఎందుకు మూయాలి ముక్కు రంధ్రాలు? మీరు ఊపిరితిత్తులకు పంపించిన గాలి ముక్కు ద్వారా బయటికి రాకుండా ఉండాలంటే ముక్కు రంధ్రం. గెడ్డ నెత్తండి.
ఫ్రీగా.
ఎందుకు? మీరు ఇచ్చిన గాలి ఊపిరితిత్తులకు పోవాలంటే ఫ్రీ ఇది ఉండాలి. Take the breath. మళ్ళీ 30 time. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 19 20 21 22 23 24 25 26 27 28 29 30. ముక్కు రంధ్రాలు మూయండి, గడ్డాన్ని ఎత్తండి. Take the breath. 30 times. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 14 15 16 17 18 19 20 21 22 23 24 25 26 27 28 29 30. ముక్కు రంధ్రాలు మూయండి, గడ్డాన్ని ఎత్తండి. Take the breath. ఇలా నిమిషానికి తక్కువలో తక్కువ 3 సైకిల్స్, ఎక్కువలో ఎక్కువ 5 సైకిల్స్ చేస్తూ ఎప్పటిదాకా నానా హాస్పిటల్కు వెళ్ళేదాకా మీ ప్రయత్నం మీరు చెయ్యాలి.
10 to 15 minutes
ముంబైలో లీలావతి హాస్పిటల్లో ఒక ఆయనకి మేజర్ సర్జరీ జరుగుతుంటే గుండె అయిపోయింది నాన్న. వాళ్ళు సర్జరీ ఆఫ్ చేసి ఏం చేశారు?
CPR చేశారు.
CPR చేసి 45 నిమిషాలు CPR చేసి బతికించారు. ఇక్కడ మీకు రావాల్సిన డౌట్ ఏంటంటే 45 నిమిషాలు కంటిన్యూస్గా చేస్తామా? మధ్యలో వాడు బతకొచ్చు, అని బతకొచ్చు. అందుగురించి ఏం చేయాలన్నా 3 నిమిషాలకు ఒకసారి ఆపి పల్స్ చూడండి, స్టార్ట్ కాలేదు, మళ్ళీ 3 నిమిషాలు చేయండి. 3 నిమిషాలు అంటే ఎన్నిసార్లు నాన్న? తక్కువలో తక్కువ 270 టైమ్స్, నిమిషానికి 3 సార్లు.
9 90 90 270
3 నిమిషాల కంటే ఎంత నాన్న? 270 టైమ్స్ తక్కువలో తక్కువగా, 450 టైమ్స్ ఎక్కువలో ఎక్కువగా చేసి చూడండి, స్టార్ట్ కాలే, మళ్ళీ 3 మినిట్స్, స్టార్ట్ కాలే, మళ్ళీ 3 మినిట్స్, స్టార్ట్ కాలే, మళ్ళీ 3 మినిట్స్. ఇలా చేస్తూ ఎప్పటిదాకా నాన్న హాస్పిటల్కి వెళ్ళేదాకా మీ నవ ప్రయత్నము మానవ ప్రయత్నము చేసి చనిపోబోతున్న వ్యక్తిని పయనించకు ఓచిలుక ఎగిరిపోలేదు పాడైపోలేదు నీ గూడు అని మీ సొంత వ్యక్తులు ఎవరైనా గుండె ఆగిపోయి చనిపోయే పరిస్థితుల్లో ఉన్నప్పుడు నువ్వు చనిపోవాల్సిన అవసరం లేదు. డాక్టర్ విష్ణువర్ధన్ లాంటి వాళ్ళు మాకు ఇచ్చిన ట్రైనింగ్ వల్ల CPR చేసి నిన్ను బతికిస్తానని కిందికి పిలిచే గొప్ప సబ్జెక్టే CPR.